హాయ్ అండి, ఈరోజు మేము ములంకాయ టమాటా కోడిగుడ్లు అయితే వండుకుంటున్నాం. ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి టమాటాలు ఆయిల్ కాలిపోయింది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ములంకాయలు వేస్తాను. సాల్ట్ వేస్తున్నాను. స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టేస్తాను. ములంకాయలు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. పచ్చివాసన పోతుందని వాటర్లో వేస్తున్నాను. ములంకాయలు పసుపు వేస్తున్నాను, కొంచెం సాల్ట్, పసుపు సాల్ట్ వేసడం జరుగుతుంది. ఉల్లిపాయలు ఇంకా ఫ్రై అవ్వలేదు. ఇప్పుడైతే అయిపోయాయి టమాటాలు పెట్టాను. టమాటాలు అయితే ఇంకా ఉడకలేదు. టమాటాలు అయితే కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే అల్లం పేస్ట్. ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఉల్లిపాయ టమాటాలు అయితే ఫ్రై అయిపోయాయి. పసుపు వేస్తున్నాను. పసుపు వేసాను. ఇప్పుడైతే కారం వేస్తాను. 2 స్పూన్లు, 2 స్పూన్లు కారం, 1 స్పూను సాల్ట్, 2 స్పూన్లు సాల్ట్. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుంటున్నాను.
ఇప్పుడైతే వాటర్ వేస్తాను. ఉల్లిపాయ టమాటాలు ఫ్రై అయిపోయాయి, వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే ములంకాయలు ఉడికిపోయాయి, ఇందులో వేస్తున్నాను. ములంకాయలు వేస్తున్నాను ఉడకబెట్టి. కోడిగుడ్లు, ములంకాయ టమాటా కోడిగుడ్లు ఈరోజు. కోడిగుడ్లు అయిపోయింది. కొత్తిమీర వేస్తున్నాను. ములక్కాడ టమాటా కోడిగుడ్ల కూర అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, my channel support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.